గుంటూరులో KIMS Chakra ఆధ్వర్యంలో క్యాన్సర్పై అవగాహన కార్యక్రమం జరిగింది. నర్సింగ్ విద్యార్థులు డ్యాన్స్ చేసి సభికులను ఉర్రూతలూగించారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ సజ్జల మాట్లాడుతూ బ్రెస్ట్ క్యాన్సర్పై మహిళలు అవగాహన కలిగి ఉండాలని సూచించారు.
ఆరోగ్యమే మహాభాగ్యం, prevention is better than cure అన్నట్టు సిమ్స్ హాస్పిటల్ వాళ్ళు మహిళల కోసం ప్రత్యేకంగా మన గుంటూరు నగరంలో మన అందరి కోసం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ కానివ్వండి పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా మహిళలందరం కూడా ఒక ఆదిశక్తిలా మహాశక్తిలా అన్ని రంగాల్లో దూసుకుపోతున్న పరిస్థితి మన అందరికీ తెలిసిందే. ఆలోచించుకోవాలి. ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడితే మహిళలకు కూడా ఒక అవగాహన కలిగిద్ది అనే ఒక మంచి ఉద్దేశంతో మంచి మనసుతో KIMS హాస్పిటల్ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు. మహిళలు కూడా బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అవగాహన తెలుసుకోవాలి. ఇది ఒక చాలా ప్రాణాంతకరమైన వ్యాధి. ఎందుకంటే ముందుగా బ్రెస్ట్ క్యాన్సర్ ఎందుకు వస్తుంది అనేది మనమందరం తెలుసుకోవాలి. బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా మంది మహిళలకి ఎందుకంటే ఇది ఒక చాలా ప్రమాదకరమైన వ్యాధి. ముందుగా మనం సెల్ఫ్ గా మనం చెక్ చేసుకోవాలి. గడ్డలు ఉన్నా కానీ, చిన్న చిన్న గడ్డలు ఉన్నా కానీ రైట్ హ్యాండ్ తో లెఫ్ట్ బ్రెస్ట్ ని, లెఫ్ట్ హ్యాండ్ తో రైట్ బ్రెస్ట్ ని ఇలా మనమే సెల్ఫ్ చెక్ చేసుకొని ఎక్కడ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్ కనుక వచ్చింది. ముఖ్యంగా మ్యామోగ్రఫీ, అల్ట్రాసౌండ్ ఇలాంటిది ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో తీసుకొచ్చారు KIMS Shikhara వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు. కాబట్టి మేమందరం కూడా చక్కగా స్క్రీనింగ్ టెస్ట్ చేసుకోవాలి. మనకు డౌట్ ఉంటే తప్పనిసరిగా హాస్పిటల్స్ కి వెళ్ళాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది.
Can create awareness into the public. So I think this is the motto behind creating this program. I wish this program a success and I congratulate all.